హాయ్, నమస్తే, this is hashtag U. నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి బుగ్గన రాజేంద్రనాథ్ వాళ్ళ ఇంట్లో రిసెప్షన్కి వెళ్ళగా అది NH 44 పక్కనున్న దత్తాత్రేయ టెంపుల్ పక్కనున్న కన్వెన్షన్ హాల్లో జరగగా ఆయన నిన్న వెళ్ళిన పర్యటనలో చాలా వరకు ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ జామ్ని అక్కడ కంట్రోల్ చేయడానికి 150 పైన పోలీస్ సిబ్బందులు నిన్న శ్రీనివాసులు గారు అక్కడ అరేంజ్ చేసి ఇన్స్పెక్టర్ గారు has taken care of it. నిన్న ఆయన వెళ్తున్న పర్యటనలో NHలో 20 నిమిషాల దాకా ట్రాఫిక్ స్తంభించింది. ఇది పెద్ద విశేషమేం కాదు. కానీ మళ్ళీ రిపీట్ అవుతున్న ఏపీలో ఒక ఎర్రర్ ఏంటంటే తగ్గేదేలే, గుర్తుందా? రప్ప రప్ప పోస్టర్లు పెట్టుకున్నప్పుడు తగ్గేదేలే, గంగమ్మ జాతర ఇవన్నీ మనం చేసాం కదా సత్తెనపల్లి పర్యటనప్పుడు. The same way నిన్నటికి నిన్న మళ్ళీ బైకుల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి తగ్గేదేలే అని చెప్పి బ్యానర్లు పెట్టి తిరుగుతున్నారు. అసలు వీళ్ళకి ఒక బుద్ధి జ్ఞానం ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకని? మనం వెళ్తున్న ఈవెంట్ ఏంటి, మనం పెట్టే బ్యానర్లు ఏంటి, పట్టుకునే ప్లకార్డ్స్లో తగ్గేదేలే ఏంటి? ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇతను కూడా టీడీపీ పర్సనే, టీడీపీ పర్సన్ వైకాపాలోకి వచ్చేసి టీడీపీని తిడుతున్నాడని చెప్తారా ఏంటి? బుగ్గన గారి ఇంట్లో పెళ్లికెళ్ళే దారిలో కూడా టీడీపీ నుంచి వచ్చేసిన వాళ్ళందరూ కూర్చుని వాళ్ళు వెళ్ళిపోయి టీడీపీని తిడుతూ ఉంటారా? చెప్పండి, ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. తగ్గేదేలే, దేనికి తగ్గాలి అసలు? మనం అంత గ్రేట్ పనులు ఏం చేసాం లాస్ట్ 5 ఏళ్ళలో తగ్గేదేలే తగ్గేదేలే అని చెప్పుకోవడానికి? ఇంకా వేల కోట్ల మంది, వేల మంది, లక్షల మంది జనాల ప్రాణాలు హరాయించడంలో తగ్గేదేలేనా? చెప్పాలి కదా ప్రతి ఒక్కరికి. దేనికి తగ్గేది లేదు. సింగపూర్కి వెళ్తే చిచ్చే మేము ఆంధ్రప్రదేశ్కి తిరిగి రాము, మీరు మమ్మల్ని హింసించారు, మా పైన కేసులు పెట్టారు అని నిన్న చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో సింగపూర్ గవర్నమెంట్ ఎలా మన పట్ల రియాక్ట్ అయిందనే విషయం పైన చెప్తానే కూర్చున్నారు. దానికి తగ్గేదేలేనా చెప్పండి? సరస్వతి పవర్లో మదర్ని హింసించడంలో తగ్గేదేలేనా? మహిళలందరినీ బూతులు తిట్టడంలో తగ్గేదేలేనా? లిక్కర్ కుంభకోణంలో లక్షల కోట్లు చిన్న చిన్న మనుషులు హ్యాండ్లర్స్, ఆర్గనైజర్స్ దగ్గరే వేల కోట్లు దొరుకుతున్నప్పుడు దాంట్లో తగ్గేదేలేనా కరప్షన్లో? tadepalli palace ఇంత పెద్ద కోటలా కట్టారు, దానికి మళ్ళీ ఈయనకి Z+ category security కాకుండా 58 కాకుండా 50 మంది ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకుని ఆయన తిరుగుతున్నాడు. దీనికి తగ్గేదేలేనా? దేనికి తగ్గేదేలే? చెప్పుకోవడానికి కూడా ఒక సినాప్సిస్ ఉండాలి కదా ప్రతి ఒక్కరికి. దేనికి తగ్గేదేలే? ఆల్రెడీ 30 కేసులు పైన ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పైన, దానికి తగ్గేదేలేనా? తగ్గేదేలే అంటే దేనికి తగ్గేదిలే అది కూడా చెప్పాలి కదా జనాలకి. ఎంత చేసినా బుద్ధి రాదు, ఎంత చేసినా మార్పు రాదు, ఎంత చేసినా గ్రాస్ రూట్ లెవెల్లో సంస్కరణ తీసుకురావడం కష్టం అంటే ఇదేనేమో. వెళ్తుంది పెళ్ళికి, పోన్ అదేమైనా అఫీషియల్ పర్యటన, దండాలు పెట్టుకుంటే వెళ్ళటానికి రప్ప రప్ప అని చెప్పి చేస్తేనే పోలీసులు తీసుకెళ్ళిపోయి వాళ్ళని మామూలుగా ఇన్వెస్టిగేట్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ దీంట్లో తగ్గేదేలేంటి? గంజాయి మొక్కల్ని వెళ్ళి ఓదార్చడంలో తగ్గేదేలేనా? రోజా ఇష్టం వచ్చినట్టు ఎత్తెత్తి కొట్టడంలో తగ్గేదేలేనా? పేరునా నీ 1,00,000 కోట్లు ఏముంది, 10 కోట్లు ఏముందని చెప్పే విషయంలో తగ్గేదేలేనా? దేంట్లో తగ్గేది లేదయ్యా మీరు?
మీకు అసలు ఆలోచిస్తున్నారు ఎవరన్నా? కొడాలి వెంకటేశ్వరరావు అనే క్యాండిడేట్ తగ్గిపోయాడు, అందరికీ గుర్తున్నాడా? ఇప్పుడు గుర్తులేని పరిస్థితిలోకి వచ్చేస్తున్నాడు కొత్తగా. వల్లభనేని వంశీ తగ్గిపోయాడు. దేనికి? ఎక్కడికి తగ్గేదే లేదు. మిథున్ రెడ్డి దగ్గరికి వెళ్ళే విజిటర్స్ లిస్ట్ తగ్గేదే లేనా? పిచ్చి పిచ్చి అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి కూర్చుని పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడిని లాగిపెట్టి నాలుగు కొట్టాడని అబద్ధాలు చెప్పడంలో తగ్గేదే లేనా? ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన చేసిన పిచ్చి వ్యాఖ్యలు ఇలాంటి విషయాల్లో తగ్గేదే లేనా? సిగ్గుండాలి మనకి మాట్లాడే ముందు, నిజంగా సిగ్గుండాలి. జనాలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, దేనికి తగ్గేదేలే, ఓడిపై కూర్చున్నాము, ఇంకా మనం నిసిగ్గుగా నిసిగ్గుగా ఏం చెప్తామంటే 39% ఓట్ బ్యాంక్ ఉంది మాకని. అది నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్తే తెలుస్తుంది, 39 ఉందా, 3 ఉందా, 9 ఉందా, 1 ఉందా అని. ఇన్ని కుంభకోణాలు బయటపడుతున్న తర్వాత ఎవడన్నా అంత ఓట్ బ్యాంక్ ఉంటుందా? పెరిగిపోద్దా లేకపోతే ఇంకా? చెప్పండి, నాకు అర్థం కావట్లే ఇలాంటి లాజిక్స్ ఎక్కడి వరకు అవుతాయో. అండ్ ఇదంతా కాకుండా దేనికంటే తగ్గేదిలే, సాక్షి ఛానల్లో, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ అఫీషియల్ పేజెస్లో బంగారుపాళ్యం విజువల్స్ వేసుకున్న దాంట్లో తగ్గేదిలే. ఇది మన భాగోతం, తగ్గేదేలే తగ్గేదేలే. పరువు పోతుందంటే నిమిషంలో అతుకులు బిగించినట్టు కొత్త కొత్త కాపీ పేస్ట్లు వేసుకుని తిరిగే విషయంలో తగ్గేదేలే. దేనికి తగ్గేదేలే? దేనికి తగ్గేదేలే? కనీసం జగన్మోహన్ రెడ్డి డైలాగ్ అన్నా బెటర్గా ఉంటుంది కదా, ఇది తగ్గేదేలే కార్యకర్తలు మూసేదానికంటే, మాట తిప్పను మడం తిప్పను అని చెప్పి దానికన్నా బెటర్గా ఇది వర్స్ట్ కదా ఇది. అతను మాట తప్పుతాడు, ఆఖరికి మడము తిప్పుతాడు. ఈ తగ్గేదేలే గోలేంటి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు అర్థం కావట్లా. ఇదంతా కాకుండా లోకేష్ని పుచ్చుకుని పప్పు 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 అని టీస్ చేసి ప్రతి ఒక్కళ్ళు పప్పు అన్నారు. ఈరోజు ఆ పప్పే మీకు పెద్ద గుండుపోట్లా తయారైపోయాడు. పప్పు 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 అని టీస్ చేశారు. అసలు మనం ఏమండి, ఎవరన్నా సాధుజీవులాగా పప్పుతో కంపేర్ చేసినా మంచిదండి, మెత్తగా ఉంటాడు మనిషి అని చెప్పుకోవచ్చు. కానీ ఇంత కర్ణకఠోరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లిక్కర్ కుంభకోణాలు బయటపడి, ల్యాండ్ ఇసుక మైనింగ్లు బయటపడిపోయి, బూతుల రాజ్యాంగం బయటపడిపోయి, ప్రతి ఒక్కళ్ళు తగ్గకుండా తగ్గేదేలే అంటే మనం ఎవరిని ఆప్ చేసుకుంటారు జనాలు చెప్పండి? సింపతీస్ ఎవరిపైన ఉంటాయి? రప్పరప్పలా కోస్తా అని చెప్పి ఎంకరేజ్ చేసే జగన్మోహన్ రెడ్డి, అతని పార్టీ కింద ఉన్న కార్యకర్తలు, వీళ్ళందరినీ ఎలా హర్షిస్తారు జనాలు చూసి? వద్దు నాయన, మాకు గన్నేరు పప్పులు వద్దు, మామూలు పప్పు చాలనుకుంటారు. మాకు మంచి చేస్తుంది, ప్రోటీన్ ఇస్తుంది, మమ్మల్ని ఆదుకుంటుంది కనీసం అని చెప్పి లైఫ్ సర్వైవర్ కింద ఉంటుంది పప్పు అనేది. మనమేంటి? ఏ జాతికి చెందిన పప్పు మనం? పోనీ అదన్నా తెలుసా? అదన్నా ఒక క్లారిటీ ఉందా? పప్పు పప్పు అని మాట్లాడతారు. అసలు లిక్కర్ కుంభకోణంలో ఇంతవరకు ఇంతమంది హౌస్ రేట్స్ చేస్తున్నాం, ఇంత చేస్తున్నాం, అసలు tadepalli palace ఎందుకు రైడ్ చేయరు? ఎందుకు నోటీస్ ఇచ్చి సోదాలు జరపరు? అంతంత పెద్ద గోడలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కట్టాడు? ఆ కోటలో ఏం దాగుంది? చాలామంది అనేవాళ్ళు వినికిడి వార్తల ప్రకారం పెద్ద పెద్ద ట్రక్కులు వస్తాయి వెళ్తూ ఉంటాయని చెప్పి. ఈ రోజుకి ఈరోజు మనం చూస్తున్నాము, tadepalli palace పక్కన ఒక ఇంట్లో చూసుకుంటే మీటలేసిన డబ్బులు దొరుకుతున్నాయి, చిన్న చిన్న అపార్ట్మెంట్ హైదరాబాద్లో డబ్బులు దొరుకుతున్నాయి, శంషాబాద్లో మొన్నటికి మొన్న 11 కోట్లు తగ్గుతున్నాయి.
వెంకటేష్ నాయుడు అనే అతను లెక్కబెట్టి ఒక్క వాట్సాప్ ఎవిడెన్స్లో దొరికిన అమౌంట్ అది. ఇంత ఇంత దొరుకుతున్నాయి. అసలు tadepalli palace జగన్మోహన్ రెడ్డి చెప్తేనే చేసాము అని చెప్తున్నప్పుడు భారతీ సిమెంట్స్ సోదాలు చేస్తారు ఎందుకు? గోవిందప్ప బాలాజీ వీళ్ళందరూ కూడా భారతీరెడ్డి కింద పనిచేసిన ఎంప్లాయీసే. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మనుషులే. అండ్ రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ చెప్తుంది జగన్మోహన్ రెడ్డి చేయడం వల్లే కిక్ బ్యాక్ సిస్టమ్ అనేది స్టార్ట్ అయింది. కిక్ బ్యాక్ సిస్టంలో 50 నుంచి 60 కోట్లు ముడుపులు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఫండ్ కోసం కావాలని చెప్పి అడిగాడని, అందుకే ఈ లిక్కర్ కుంభకోణం ముందు తీసుకెళ్ళాను. ఆ లెక్క డైరెక్ట్గా tadepalli ప్యాలెస్ని సెర్చ్ చేస్తే పోలా ఎలా ఉంటుంది? ఏమంత భయపడాలి జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఎతకడానికి? ప్రజాసేవ చేస్తాను ముందుకు వచ్చాడు, రూపాయి జీతం తీసుకొని అన్నాడు, ఎగ్ పఫ్ఫులకే 3 కోట్లు తినేశాడు, 1,00,000 కోట్లు స్కాములు చేస్తాడు. నువ్వు రూపాయి తీసుకున్నా బాగుండేది కదా స్వామి, మాకు ఈ పఫ్ఫులు ఖర్చు అన్న తగ్గుండేది. ఎగ్ పఫ్కి 3 కోట్ల అర్థం ఉందా ఏమన్నా? ఏం తింటారు అంత పఫ్ఫులు? ఇదంతా కాకుండా రూపాయి జీతం కూడా వద్దు, నేను మీ రాజన్న బిడ్డని మీకు మేలు చేస్తాను అని చెప్పి వచ్చి విచ్చలవిడిగా తిరిగి రాష్ట్రాన్ని దోచుకుని వెళ్ళిపోయాడు. అసలు అతని ఎందుకు సోదా చేయరు? నాకు అర్థం కావట్లా. అంతిమ లబ్ధిదారుడి పేరు జగన్మోహన్ రెడ్డి పేరు విరివిగా వస్తుందని ఛార్జ్ షీట్లో మొదటి ఛార్జ్ షీట్లో పేర్కొన్నారంటారు. అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయొచ్చు ఎనీ టైం అని కూడా చెప్తారు. భారతీ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనే స్పెక్యులేషన్ జరుగుతున్నప్పుడు అసలు ఈ ఇల్లు tadepalli palace ఆ పెద్ద కంచుకోటను ఒక్కసారి బ్రీచ్ చేసి లోపలికి వెళ్ళి చెక్ చేస్తే ఏమవుతుందో తెలిసిపోతుంది కదా రాష్ట్రం అంతా. ప్రతిదానికి చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగాడు, ప్రతిదానికి ఇతను చంద్రబాబు నాయుడు సంబంధించినాడు, ప్రతిదానికి టీడీపీ కార్యకర్త రప్పరప్పగాడి దగ్గర నుంచి అంటే అసలు ఈ రప్ప ఏదో తేల్చేస్తే అయిపోతుంది కదా ప్రతి ఒక్కరికి. ఇతనైతే చంద్రబాబు నాయుడు మనిషి అవ్వడు కదా, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి పెట్టించాడు కదా అక్కడ డబ్బులు, ఇతని ఇంట్లో అయితే పెట్టించాడు కదా. సో ఇతని ఇల్లు ఎందుకు సోదా చేయరు? ప్రతి ఒక్కరికి డౌట్ రావట్లేదా? ప్రతి ఒక్కరికి అనిపించట్లేదా? సిట్ అనేది వేగవంతంగా వెళ్తుంది, గ్రేట్, యాక్సెప్టెడ్. కింగ్ పిన్గా ఉన్న రాజ్ కసిరెడ్డి లాంటాడే జగన్మోహన్ రెడ్డి పేరు తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇల్లు సోదాలు ఎందుకు చేయకూడదు? This is my question. మీరందరూ కూడా నాతో ఈ పర్టికులర్ పాయింట్లో ఏకీభవిస్తే కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఇదంతా కాకుండా ఉట్టి tadepalli palace కాకుండా యలహంక ప్యాలెస్, ఇన్ని ప్యాలెస్ ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డికి. ఇన్ని ప్యాలెస్ల్లో జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద సోదాలు చేస్తే ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెద్ద పెద్ద లారీలు ట్రక్కులు వేసుకుని మొబిలిటీ కష్టం కాబట్టి ఆఖరికి వాళ్ళ ప్యాలెస్ పక్కనున్న ఏదైతే డెన్ ఉందో ఆ డెన్లోంచి డబ్బులు తీసుకెళ్ళలేని పరిస్థితి అతనికి ఏపీలో ఉంది కాబట్టి ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఒకవేళ ప్యాలెస్ మీద రేడ్ చేస్తే ఏమన్నా దొరకచ్చేమో. అంతిమ లబ్ధిదారుడు కూడా ఎంతో కొంత దాచుకుని ఉంటాడు కదా డబ్బులు. రూపాయి జీతం తీసుకున్న జగన్కి కోట్లు ఎందుకు ఉంటాయండి? ఆలోచించండి, ఆలోచించండి. అసలు భయం లేకపోతే సాక్షి పేపర్ అనేది ప్రతి ఒక్కటి మ్యానిపులేటివ్ news ఎందుకు రాస్తుంది? ఉన్నది ఉన్నట్టు రాయొచ్చు కదా. అసలు భయం లేకపోతే ఈ రప్ప రప్ప గోలేంటి, తగ్గేదే లేంటి? ధైర్యంగా వచ్చి చెప్పొచ్చు కదా. అసలు సిట్ ఎందుకు ఇంత వేగవంతంగా వెళ్ళట్లేదు అన్న డౌట్స్ చాలా మంది కూడా ఉన్నాయి. జగన్ అరెస్ట్ చేసినప్పుడు చూడండి, అప్పుడు దాకా మాట్లాడొద్దని కూడా అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు.
ఈ రకం చూసుకుంటే కనుక అంతిమ లబ్ధిదారుడు, అంతిమ లబ్ధిదారుడు అనేది చాలా సాఫ్ట్ వర్డ్, బిగ్ బాస్ అని చెప్పండి అతని గురించి. అంతిమ లబ్ధిదారుడు అనే వర్డ్ వాడకూడదని కూడా అంటున్నారు. ఏమో చూస్తుంటే ఒక సమాజానికి మంచి చేసిన అతను బిగ్ బాస్ అని చెప్పుకోవడం ఇంతకాలం విన్నాం. కానీ లిక్కర్ కుంభకోణానికి నాకు ఇలాంటి క్రియ ఒకటి కావాలి అని చెప్పి ఆఫ్ చేసుకుని ఇలాంటి అతను కూడా బిగ్ బాస్ అని సొఫిస్టికేటెడ్గా అనాలా లేకపోతే అంతిమ లబ్ధిదారుడు అనాలా, ఏ మాట అనాలో కూడా జనాలకు అర్థం కావట్లా. ఎందుకంటే ఈ అంతిమ లబ్ధిదారుడు దోచుకుంది ఓన్లీ డబ్బులు కాదు, ప్రజల ప్రాణాలు, 30,000కు పైన ప్రాణాలు. అదంతా కాకుండా ఇప్పుడు బతికున్న వాళ్ళల్లో liver, neurological and kidney problems తీసుకొచ్చిన గొప్ప నేత, గొప్ప నేత. ఈ నేత ఇంటిని సోదా చేస్తే తప్పేంటి? ఏ రాష్ట్ర పరువు పోద్దా ఇతని ఇల్లు సోదా చేస్తే? చెప్పండి. కుటుంబాల్లో చాలామంది చనిపోతే దిక్కు దివాణ లేకుండా ఉంది. ఏమంత పెద్ద పెద్ద కుటుంబం జగన్మోహన్ రెడ్డి ఇల్లు సోదా చేస్తే? ప్రతి ఒక్కళ్ళు ఇల్లు సోదా చేసేస్తారు కదా వీళ్ళ ప్రభుత్వంలో. వ్యారెంట్లు ఉండవు, నోటీసులు ఉండవు, వెళ్ళిపోవడం, తీసుకురావడం, ఇష్టం వచ్చినట్టు చేయటం, అరాచకం చేయటం, కల్తీ లిక్కర్లు అమ్మేయటం, ఇసుక దోచేయటం. ఇసుక అమ్మిన తను గొప్పాడంట. ఫ్రీగా ఇసుకని అమ్మకూడదు అని చెప్పి పంచిపెడుతున్న చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఖజానాన్ని నింపలేని ఇన్ఎఫిషియంట్ ఫూల్ అంట ఇతని దృష్టిలో. ఫూల్ అన్నవాడు లేదండి, ఎగ్జాక్ట్గా ఇంతకంటే ఇంకా వర్స్గా ఉంటుంది అతను చెప్పేది. ఈ మేధావి చెప్తా ఉంటాడు సూక్తులు. దోచుకోవడం ఎలాగో తెలిసిన మేధావికి సవ్యంగా పరిపాలించే వాళ్ళని చూస్తే చిరాకు వస్తుంది. అరే 5 ఏళ్ళ టర్మ్ నాకు ఇచ్చుంటే నేను పర్ఫెక్ట్గా దోచుకునేవాడిని కదా అని చెప్పి. చెప్పండి. ఇతనింట్లో సోదాలు చేసి సిట్ ఈయనింట్లో ఖజానాలో ఏమేమి ఉన్నాయి, ఇంత ప్రైవేట్ సెక్యూరిటీ భయం ఎందుకు ఇతనికి, అసలు ఆ ఇంటికి అంత పెద్ద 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 కాంపౌండ్ వాళ్ళు ఎందుకు, లోపలికి వెళ్ళి చూస్తే ఆయనకి ఎన్ని డెన్లు ఉన్నాయో లేకపోతే కింద ఎన్ని ఉన్నాయో ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటుంది. సినిమాలు ఎన్ని చూస్తున్నాం, చూసినట్టే సరిపోతుంది బయట డబ్బులు విచ్చలవిడిగా. ఇదంతా చేసిన తర్వాత ఒకవేళ ఏమైనా బయటపడితే జనాలందరూ అంటారు తగ్గేదే లే అని చెప్పి. అప్పుడు మొహం ఎక్కడ పెట్టుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. చివరికి చిట్ట చివరిగా తన పార్టీలో కండువా కప్పుకుని ఇంకా ఉన్న కొడాలి వెంకటేశ్వరరావు దగ్గర నుంచి వల్లభనేని వంశీ దాకా వీళ్ళిద్దరితో అన్న జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ చేపించి లోకేష్ని వ్యతిరేకంగా స్టేట్మెంట్ చేపిస్తే కూడా ఇతను గ్రేట్ అని ఒప్పుకుంటారు. కానీ ఈ రోజున్న సిచ్యువేషన్లో వాళ్ళిద్దరు బయటకు వచ్చి ఒక్క మాట మాట్లాడే ధైర్యం లేదు. ఏం చూసుకుని పొగరేసి కొట్టుకున్నారు అప్పుడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఏం పొగర్లు ఎర్రవయ్య గారు ఆ రోజుల్లో. ఇప్పుడుందా దమ్ము? ఇది కాదా తగ్గిపోవడం అంటే? ఇది కాదా? పేరుని నాని రపరప చేసేయాలరా అని చెప్పి పారిపోయి కేసులో బెయిల్ వచ్చేదాకా అరెస్ట్ చేయొద్దు, ఇప్పుడు కొంత టైం పీరియడ్ అనేదాకా పారిపోయి ఓ మూల కూర్చున్నాడు. తగ్గిపోవడం కాదా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లేని భయంతో ప్రెస్ మీట్లు, కన్నీరు దాకా వెళ్ళిపోవడాలు, న్యాయవాదులు తీసుకొచ్చేసి గెలిపించాలి, మీరందరూ నాకు ముందుండి పెద్దన్నలా నడిపించాలన్న పరిస్థితి తీసుకురావడంలో తగ్గిపోవడం కాదా?
సిట్ రోజుకొక్కడిని వేసేస్తా ఉంటే మిథున్ రెడ్డిని వెళ్ళి పలకరించడానికి తమ్ముడు లేని లోటు మిథున్ రెడ్డి తీర్చాడని చెప్తున్న జగన్మోహన్ రెడ్డికి మిథున్ రెడ్డిని వెళ్ళి పలకరించే ధైర్యం లేదు, రాజ్ కసిరెడ్డిని ఓదార్చే ధైర్యం లేదు. అంతెందుకు పార్టీ వదిలేసి వెళ్ళిపోయి విజయసాయి రెడ్డిని కూడా తీసుకొచ్చి ప్లీజ్ ఇలా నా గురించి నిజాలు బయటకు చెప్పకు అని చెప్పేంత సత్తా లేదు. ఇతని గురించి తగ్గేదేలే బ్యానర్లు పెట్టుకుంటారా? ఆలోచించుకుని పట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఆంధ్రప్రదేశ్లో వచ్చే 5 ఏళ్ల తర్వాత ఇతని ప్రభుత్వం వస్తుందన్నమాట. కళ్ళు మూసుకుని తెరిచినా కూడా నువ్వు రావు Jagan, unless and until you are proved not to be guilty. And Jaganmohan Reddy ఇంటిపైన సోదాలు చేస్తే ఇంకెన్ని బయటపడతాయో అన్న క్యూరియాసిటీ ప్రతి ఒక్కళ్ళలో ఉంది, నాలో ఉంది, మీలో ఉంది. ఇలాంటి క్యూరియాసిటీ మీకే ఎగ్జిబిట్ అయి ఉంటే కనుక కమెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ తగ్గేదెలా బ్యాచ్ గురించి మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. అండ్ ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి ఈ తగ్గేదెలే అంటే. డైవర్సిఫైడ్ ఒపీనియన్స్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కళ్ళు మీ ఇంప్రెషన్స్ కమెంట్స్లో మెన్షన్ చేయండి. That's it for now. Thank you.